Welcome to Vision5TV. పాయల్ రాజ్పుత్ చుట్టూ వివాదం అల్లుకుంటుంది. రక్షణ మేకర్ల మీద పాయల్ చేసిన ఆరోపణలు ఇప్పుడు కాంట్రవర్సీగా దారితీశాయి. అయితే పాయల్కు బ్యాలెన్స్ ఇస్తానన్నా కూడా ప్రమోషన్స్ రావడం లేదని, మేనేజర్ని పిలిచి మాట్లాడమని, వాళ్ళు మాత్రం సరిగ్గా స్పందించడం లేదని ఫిల్మ్ ఛాంబర్ ఓ ప్రెస్ మీట్లో రిలీజ్ చేసింది. ఈ కాంట్రవర్సీ మీద రక్షణ దర్శక నిర్మాత ముందుగానే ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు మా ఫిల్మ్ ఫెడరేషన్ లేఖను పంపించామని ఛాంబర్ తెలిపింది. పాయల్ మా మెంబర్ కాదని, ఆమె మీద చర్యలు తీసుకోలేమని మా నుంచి అనౌన్స్ వచ్చింది. దీంతో ముంబై ఫిల్మ్ ఛాంబర్స్కు లేఖ రాస్తే పాయల్ మేనేజర్ సౌరభ్ ధింగ్రా స్పందించాడంట. 4 ఏళ్ల క్రితం చేస్తున్న అగ్రిమెంట్ అని, 20 రోజులు షూటింగ్ అయితే 57 రోజులు వచ్చాయని, ఇంకా ప్రమోషన్లో పాల్గొంటామని కూడా అప్పుడు సైన్ చేశారని గుర్తు చేశారంట. బ్యాలెన్స్ 6 లక్షలు ఇస్తానని అన్నా కూడా పాయల్ మాత్రం నో చెప్పేసిందంట. ఇది 4 ఏళ్ల సినిమా, కావాలంటే ఓటీటీలో రిలీజ్ చేసుకోండి అని సలహా ఇచ్చిందంట. పాయల్ని ఎవరూ బెదిరించలేదని, ఆమె ఇలా ఆరోపణ చేయడం తగదని, ఇప్పటికీ ఈ ఫిల్మ్ ఛాంబర్ ఈ సమస్యలు పరిష్కరించేందుకు ప్రయత్నిస్తుందంట. ఇరు వర్గాల వారు హాజరైతే పరిష్కారం లభిస్తుందని చెప్పుకొచ్చారు. అయితే పాయల్ సైతం ఇదే విషయాన్ని ఇన్స్టాలో చెప్పింది. తన టీం కాల్ కోసం వెయిట్ చేస్తుందని, తాను కూడా సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా చెప్పుకొచ్చింది. సినిమా నుంచి ఏమైనా రిలీజ్ చేస్తుంటే తనకు కాస్త చెప్పండి అని, అదే తన రిక్వెస్ట్ అని ఇన్స్టాలో పెట్టింది. అయితే అసలు ఈ సమస్యకు కారణాలు చాలానే ఉన్నాయనిపిస్తుంది. పాయల్కి చెప్పకుండా దర్శక నిర్మాత ఈ రిలీజ్ డేట్ ప్రమోషన్స్కు ప్రారంభించి ఉన్నాడా, లేదంటే పాయల్ ఇంకా ఎక్కువ డబ్బు అడుగుతుందా, అందుకే ఈ సమస్య ఉత్పన్నమైందా అనే చర్చలు నెట్టింట్లో జరుగుతున్నాయి.